ఓం నమ శివాయ. శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, పాలకొల్లు. శ్రీ స్వామివారి ఆలయంలో జరిగినటువంటి కార్తీక మాసోత్సవములు అధిక వైభవంగా జరుగుతున్నవి. ఈ సందర్భంలో మొన్న కురిసినటువంటి వర్షములకు ఆలయం చుట్టూ ఉన్నటువంటి బేడా మండపం కలదు. అది పూర్వం గతంలో ఎప్పుడో కట్టినటువంటి గోడ ఒకటి వలన మరియు సున్నపుతో సున్నపుతో కట్టింది మరియు మట్టి ఇటుకలతో కట్టినటువంటి గోడ ఒకటి వలన అది కొంచెం లీకేజ్ ఉన్నది గతంలోనే. ఆ లీకేజ్ వల్ల మొత్తం కొంత ఇరవై అడుగులు గోడ మేరకు పడిపోవడం జరిగినది. అది దేవాలయంలో ఉత్తరం పడమర వైపు ఉన్నటువంటి బయట పక్క కొంతమేర డ్యామేజ్ జరిగి ఉన్నది. ఆ డ్యామేజ్ని మా దేవస్థానం చైర్మన్ గారు మరియు ట్రస్టీలు నేను వెళ్ళి పరిశీలించి వెంటనే ఇంజనీరింగ్ వారికి తెలియపరచడం జరిగినది. అదే సమయంలో పురావస్తు శాఖ వారికి కూడా ఈ వారి యొక్క ఆధీనంలో ఉన్నందున వారికి కూడా తెలియపరచడం జరిగినది. ఇమీడియట్గా మా ఏఈ గారు వర్క్ ఇన్స్పెక్టర్స్ అది వచ్చి పరిశీలన చేసి ఉన్నారు. అది తదుపరి దాని మీద పురావస్తు శాఖ వారు ఇచ్చే సూచనల మేరకు చూసి వారు కూడా రేపు సోమవారం వచ్చి పరిశీలన చేసి వారి యొక్క సూచనల మేరకు తదుపరి చర్య తీసుకుంటాం. అలాగే ఈ లోపల కార్తీక మాసం ఒకటి వలన భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా డ్యామేజ్ జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. త్వరలో ఈ కార్యక్రమం కూడా వెంటనే పరిశీలనలో తీసుకుని మా పై అధికారుల యొక్క సూచనల మేరకు వెంటనే పునర్నిర్మాణం చేయటం, మరమ్మతులు చేయటం కూడా చర్యలు తీసుకుంటామని ఇందు మూలంగా తెలియపరుస్తున్నాం. ఓం నమః శివాయ.